Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య డొనాల్డ్ ట్రంప్ పేరు లేని వార్త లేదు, రాయని న్యూస్ పేపర్ లేదు. మొత్తం మీద ఆయన అమెరికా అధ్యక్షుడే కానీ తనను తాను ప్రపంచానికే అధ్యక్షుడిగా భావించుకుంటున్నాడు. సరే, కొంతకాలం అలాగే ఉండనియండి. డొనాల్డ్ ట్రంప్కు నమ్మకం ఏంటంటే సౌత్ కొరియా కావచ్చు లేదా ఇజ్రాయెల్ కావచ్చు, నన్ను కాదనరు, నా మాట కాదని వాళ్ళు మనుగడ చెయ్యలేరు అని చెప్పి చాలా నమ్మకం, ఓవర్ కాన్ఫిడెన్స్. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే బెంజమిన్ నెతన్యాహు పరోక్షంగా ఇజ్రాయెల్ చాలా గొప్ప దేశము, మేము మీ మాట అంటే అమెరికా అధ్యక్షుని యొక్క మాట ఎంత వినాలో అంతే వింటాము, మా దేశానికి ఏదైతే ప్రయోజనమో, మా దేశ భద్రతకు ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలో అవి మేము ఖచ్చితంగా తీసుకుంటాము అని చెప్పకనే చెప్పడం జరిగింది. ఇక నేను కూడా సూటిగా వచ్చేస్తున్నా. ఏంటంటే ఖతర్, దోహా. ఖతరే చిన్న దేశం, అది మన హైదరాబాద్లో సగం ఉంటుంది. దాని యొక్క రాజధాని దోహా. ఖతర్లో సగం అంతా దోహానే ఉంటుంది. చిన్న దేశము కాకపోతే వాళ్ళ దగ్గర పెట్రోలు, న్యాచురల్ గ్యాసు ఇవన్నీ సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. బాగా సంపన్న దేశం. అయితే ఖతర్లో 10,000 మంది అమెరికా సైనికులు ఉన్నారు అక్కడ. దేనికోసమని? ఖతర్ యొక్క రక్షణ కోసం అని చెప్పి. అంటే ఇరాన్ లాంటి దేశాలు దాడి చేస్తే ఆ దేశాన్ని కాపాడడానికి కోసం అని చెప్పేసి 10,000 మంది సైనికులు ఎప్పుడు కూడా స్టాండ్ బైలో ఉంటారు. కాకపోతే వారి ఖర్చంతా కూడా ఖతరే భరించాలి. సరే, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, డాలర్లు ఏమైనా చేసుకొని మనకి, కానీ దోహాలో హమాస్ ఉగ్రవాదులు సమావేశం అయ్యారు శాంతి చర్చల కోసం అని చెప్పేసి. ఖతర్ ఏమనుకుందంటే పరోక్షంగా హమాస్ ఉగ్రవాదులకు హెడ్ క్వార్టర్ ఖతరే, దోహాని. అక్కడే అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒకవైపు శాంతి చర్చలు జరుగుతూ ఉంటాయి, మరొక వైపు ఉగ్రవాదుల దాడులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖతర్ ఏమనుకుందంటే అమెరికా సంరక్షణలో మేమున్నాము, ఎటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ మా పైన దాడి చేయదు, హమాస్ పైన దాడి చేయదు. ఏదో ఇరాన్లో అంటే చేసింది, ఎందుకంటే అది శత్రు దేశం కాబట్టి అల్ జవరీని చంపింది కదా ఇరాన్లో, కాబట్టి అక్కడ ఇరాన్ శత్రు దేశం కాబట్టి చంపింది, మా జోలికి ఇజ్రాయెల్ రాదు అనుకుంది. కానీ ఇజ్రాయెల్ దానికి మిత్రదేశం లేదు, శత్రు దేశం లేదు. రేపు అమెరికాలో కూడా ఎవరైనా హమాస్ ఉగ్రవాదులు దాక్కుంటే అక్కడేమైనా కార్యక్రమాలు చేస్తే అక్కడ పోయి కూడా ఆపరేషన్ చేయగలిగే దమ్ము, శక్తి ఇజ్రాయెల్కు ఉన్నాయి. సరే, దీంట్లో ఎంతవరకు న్యాయం ఉంది, ఎంతవరకు లేదు అంటే ఆ విజ్ఞత వాళ్ళకే వదిలేశాను. ఎందుకంటే ఉగ్రవాదంతో బాధపడే దేశాలు వాటికి సమాధానం చెప్తాయి. మన సంగతి వదిలేయండి, మనకేం కాదు, మనది మందము, మన శరీరం, మన చర్మం చాలా గొప్పది, దళసరిది. ఇజ్రాయెల్ అట్లా కాదు. అయితే దాడి జరిగిన తర్వాత యుఎన్ సమావేశాల్లో ఏం జరిగిందంటే, పాకిస్తాన్ రాయబారి ఖతర్ యొక్క స్వాదేశిక సమగ్రతకు భంగం కలిగించింది, ఆ దేశంలో ఉన్న ప్రాంతాలపైన ఇజ్రాయెల్ దాడి చేసింది, దీన్ని ప్రపంచమంతా ఖండించాలి, ఇజ్రాయెల్ని బహిష్కరించాలి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. అయితే ఇజ్రాయెల్ రాయబారి యుఎన్ఓలో మాట్లాడుతూ ఈ దాడి ఎలాంటిదంటే అమెరికాలో 9/11 Twin Towers WTO World Trade Centers WTC పైన దాడిని ఒసామా బిన్ లాడెన్ చేయించాడు. లాడెన్ వెతికి పాకిస్తాన్లో అబోటాబాద్లో దాక్కుంటే అక్కడ దాడి చేసింది. అలాంటి దాడి మేం చేశాము. అమెరికా ఎలాంటి దాడి అయితే పాకిస్తాన్ పైన చేసిందో అలాంటి దాడియే మేము ఖతర్ పైన చేశాము. కాబట్టి రెండిటికి పోలిక ఉంది అని స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలామంది ఏమనుకున్నారంటే ఇది పాకిస్తాన్కు కదా హెచ్చరిక అనుకుంటారు. కానీ అది పాకిస్తాన్కు కాదు, డొనాల్డ్ ట్రంప్కే. అయ్యా, మీరు పాకిస్తాన్లో చేసిన దాడి వ్యాలిడిటీ న్యాయం ఉంటే మేం చేసిన దాడి కూడా అలాంటిది అని స్పష్టంగా అమెరికాను హెచ్చరించినట్టు అయింది. కాకపోతే హిందీలో ఒక సామెత ఉంటుంది, ఏదో మనం పాదరక్షను షాల్లో చుట్టి కొడితే ఎలా ఉంటుందో అలాగే ఉంది. కాబట్టి అంతేకాకుండా మరొక హెచ్చరిక కూడా చేసింది ఇజ్రాయెల్ బెంజమిన్ నెతన్యాహు. అది దోహా కావచ్చు, ఖతర్ కావచ్చు, ఇంకా ఏ దేశమైనా కానీ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉగ్రవాద దాడులు చేస్తే తప్పనిసరిగా మేము రిటాలియేట్ చేస్తాము, సైనిక చర్య చేస్తాము, వారిని అంతమొందిస్తాము అని చెప్పేసి యుఎన్ఓలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇజ్రాయెల్ది తప్ప ఒప్ప అన్నది విజ్ఞులకు వదిలేస్తున్నాను. అయితే డొనాల్డ్ ట్రంప్కి ఇది పెద్ద ఎదురుదెబ్బ. ఇజ్రాయెల్ని కాదని సౌత్ ఏషియాలో ఎగ్జిస్ట్ కాలేదు అమెరికా, అట్లా అని చెప్పి దగ్గరికి తీయలేని పరిస్థితి. ముందుకు పోతే నుయ్యి, వెనుకకు పోతే గొయ్యి. ఇది డొనాల్డ్ ట్రంప్ మరియు అమెరికా యొక్క పరిస్థితి. దీన్ని మీరంతా కూడా గమనించాలి అని నా ఉద్దేశం. ఫ్రెండ్స్, నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి ఇన్ఫర్మేషన్ని, మంచి కాంటెంట్ని ఇవ్వడానికి మీరు మాకు అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.